జగనన్న ఇంటి పట్టా పొందిన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ ఆయన పట్టాలను లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేసిన YSRCP town vice president Krishnapuram Zameer Ahmed, ward councillor Penukuru Nagaraju, Krishnapuram Shaheen Shah Ahmed. Shri Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలోని 10వ వార్డులో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు YSRCP town vice president Krishnapuram Zameer Ahmed, 10వ వార్డు కౌన్సిలర్ పెనుచూరి నాగరాజు, కృష్ణాపురం షాహిన్ షా అహ్మద్ ఆధ్వర్యంలో వార్డులో జగనన్న ఇంటి పట్టా పొందిన లబ్ధిదారులకు లబ్ధిదారుల పేరుతో రిజిస్ట్రేషన్ అయినటువంటి ఇంటి పట్టాలను 10వ వార్డులో ఉన్న లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి రిజిస్ట్రేషన్ పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం councillor Penuchuri Nagaraju, town vice president Krishnapuram Zameer అహ్మద్లు మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం లబ్ధిదారులకు తప్పకుండా ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. కావున మనమందరం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని, అదే విధంగా జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఇంటి పట్టా పొందిన లబ్ధిదారులకు తెలియజేశారు. అనంతరం ఇంటి పట్టా పొందిన లబ్ధిదారులు వారి ఇంటి వద్దకు వెళ్లి రిజిస్ట్రేషన్ అయిన ఇంటి పట్టాలను తీసుకొని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆనందంతో కృతజ్ఞతలు తెలియజేశారు. తప్పకుండా ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు.